హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిదో ఇరవై తొమ్మిదో తారీఖు నెల పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఆ టైం చూసుకున్నట్లయితే ఐదు గంటల ముప్పై నిమిషాలు అయితే అవుతుందండి. ఈరోజు నా గొంతు అయితే బొంగురు పోయింది, వాయిస్ అయితే కరెక్ట్గా అయితే రావట్లేదు. ఈ రోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కారును అయితే గుంటూరు అయితే పంపటం అయితే జరుగుతుందండి. గుంటూరు వాసులు కొనుక్కున్నారు, హైదరాబాద్ అయితే పంపుతున్నాను. గుంటూరు నుంచి హైదరాబాద్ వచ్చి ఈ కారును అయితే రిసీవ్ చేసుకోవటం అయితే కారు ఓనర్ గారు అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు కొనుక్కున్న సార్ పేరు వచ్చేసి గుంటూరు వాసు గారండి. సార్ వచ్చేసి యుఎస్లో అయితే అమెరికాలో అయితే ఉన్నారు. వాళ్ళ మమ్మీ డాడీ కోసం అయితే ఈ కారును అయితే కొనటం అయితే జరిగింది. ఈ కారు రెండు వేల పదమూడు Honda Amaze V X top end variant అండి. ఎలై వీల్స్ అయితే ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఈ కారు కారు కాస్ట్ అరవై వేలు తిరిగినటువంటి కారు, ఫస్ట్ ఓనర్ కారు, రెండు కీస్ అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ లేదు. కారు ఓనర్ గారు వాసు గారు అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కార్ని నేను car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తున్నాను. రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకి రెండు వేల పదమూడు కారు, అరవై వేలు తిరిగింది. పెట్రోల్ కమ్ సిఎన్జి అండి. ఈ కారుకి ఆన్ పేపర్ సిఎన్జి అయితే ఉందండి. కారుకు సంబంధించినటువంటి కీని మన డ్రైవర్ అయినటువంటి రాకేష్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు తీసుకెళ్లి వాళ్ళ కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు నుంచి ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. గుంటూరు నుంచి వాసు గారి బంధువులు వచ్చేసి ఈ కారుని అయితే మన హైదరాబాద్ మేడ్చల్లో అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. యాక్సరీస్ కూడా వేయించడం జరిగింది ఈ కారుకి, చూడొచ్చు. టైర్స్ కూడా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ అయితే వస్తాయి. జనరల్ చెకప్ చేయించాను, అలాగే జనరల్ సర్వీసింగ్ కూడా చేయించడం జరిగింది. జనరల్ చెకప్ డబ్బులు వచ్చేసి నాయండి. జనరల్ సర్వీసింగ్ జనరల్ చెకప్ డబ్బులు నా డబ్బులు, జనరల్ సర్వీసింగ్ డబ్బులు వచ్చేసి వాసు గారి డబ్బులు అండి. ఇది గ్రూప్లో పెట్టా పెట్టిన దాదాపుగా ఒక వన్ అవర్లోనే కారు అయితే సేల్ అయిపోయిందండి. చూడొచ్చు, డ్యూయల్ టోన్ కలర్తో స్టీరింగ్ అయితే స్టీరింగ్ కవర్ అయితే వేపించడం జరిగిందండి. అలాగే ఈ కారుకి చూడొచ్చు, డైమండ్ స్క్రీన్ అయితే వేపించడం జరిగింది. క్రోమీ కూడా వేపించడం అయితే జరిగిందండి మొత్తం కూడా. అలాగే చూసుకున్నట్లయితే సిఎన్జి ఆన్ పేపర్ అండి. రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకి car cost, container charges, commission, N O C, rubbing polish చేసి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తున్నానండి. ఈరోజు అయితే కారు అయితే బయలుదేరుతుంది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.